Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, ఎవనికి యాకోబు దేవుడు సహాయకుడగునో, ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకొనునో వాడు ధన్యుడు. కీర్తనల గ్రంథం నూట నలభై ఆరవ అధ్యాయం ఐదవ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఈ దినమున మనల్ని ప్రేమిస్తూ చక్కని వాగ్దానం ద్వారా మనతో మాట్లాడుచున్నాడు. ఎవనికి యాకోబు దేవుడు సహాయకుడగునో, ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకొనునో వాడు ధన్యుడు అని. ప్రియులారా, ఈనాడు ఎంతో మందికి ఆశ, నేను ఉన్నతంగా ఆశీర్వదించబడాలి, నా పిల్లలు నా కుటుంబం వర్ధిల్లే స్థితిలో ఉండాలి, నా అక్కరలన్నీ తీర్చబడాలి, నా బాధల నుండి విడుదల రావాలి, ఉద్యోగంలో వ్యాపారంలో నేను హెచ్చించబడాలి, ఒక ఉన్నతమైన స్థితికి నా కుటుంబం ఎదగాలి అని రకరకాల ఆశలను కలిగి ఉంటారు. ధన్యుల గుంపులో ఉండాలని కోరుకునే జనాలున్నారు కదండి. ప్రియ విశ్వాసి, ఆనాడు యాకోబు భక్తుడు దేవునిని ఎరుగక మునుపు తన ఇష్టానుసారంగా జీవించినాడు, లోకానుసారంగా బ్రతికినాడు, అన్నను తండ్రిని మామను మోసం చేశాడు, ఎన్నో బాధలకు గురైనాడు, తనకెదురైన ప్రతి పరిస్థితిని బట్టి కృంగిపోయాడు, మరణ భయంతో బ్రతికాడు, తన హృదయాన్ని నమ్ముకొని శరీరానుసారంగా జీవిస్తూ వచ్చాడు. అయితే ఒకానొక సమయాన దేవుడు తనను దర్శించినాడు, తన పాపపు స్థితినంతటినీ ఒప్పుకున్నాడు. రాత్రంతా ప్రార్థనలో పోరాడినాడండి ఆ భక్తుడు. దేవునిని సొంత రక్షకునిగా అంగీకరించి ఆయనపై ఆధారపడుతూ ఆయననే ఆశ్రయిస్తూ దేవుని మీద ఆశ పెట్టుకొని దేవుని ఆశీర్వాదములు పొందుకొని బ్రతుకుతూ వచ్చాడు. కాబట్టే దేవుడు యాకోబుకు సహాయకుడిగా ఉన్నాడు. ఆనాడు ఆ యాకోబుకు సహాయం చేసిన దేవుడు ఈనాడు నీకు కూడా సహాయం చెయ్యాలని, నీ ఆశను తీర్చాలని, నిన్ను ధన్యుల గుంపులో ఉంచాలని, నీ బాధలను నీ కష్టాలను నీ కృంగుదల నిరుత్సాహాల నుండి నీకు గొప్ప విడుదలనివ్వాలని ఆయన ఎదురు చూస్తున్నాడు. ప్రియ విశ్వాసి, యాకోబు తన ఇష్టానుసారంగా జీవించినంతకాలం ఎంతో దుఃఖం, ఎంతో బాధ, వేదన, భయాల మధ్య బ్రతికాడండి. ఎప్పుడైతే దేవుని వైపు చూశాడో అప్పుడే ఎంతగానో దేవుని ద్వారా ఆశీర్వదించబడ్డాడు. ఈనాడు నీ ఆత్మీయ జీవిత యాత్రలో దేవునిని కాకుండా మనుషుల మీద ఆశ పెట్టుకుని జీవిస్తూ వచ్చావా?
నీ బలం, నీకున్న శక్తి, నీ సామర్థ్యం, నీ చదువు, నీ ఉద్యోగం, నీ స్థితిని నమ్ముకొని జీవించినావా? కాబట్టే నీ జీవితంలో బాధలు, కరువులు, కష్టాలు, బంధింపబడిన పరిస్థితులు. ఈనాడు నీ హృదయంలో నెమ్మది లేక, సంతోషం లేక జీవిస్తున్నావా? నీ సొంత వారిని కోల్పోయి ఆదరణ లేక దుఃఖంలో బ్రతుకుతూ వచ్చావా? నీ కృంగిన స్థితి నుండి నిన్ను లేపేవారు లేక కన్నీరు కారుస్తూ ఉన్నావా? అంధకారంలో, గ్రుడ్డితనంలో బ్రతుకుతున్నావా? అయితే ఈ దినమున నీ స్థితినంతటినీ ఆ దేవుడు మార్చబోతున్నాడు. నువ్వు ఆయన సహాయాన్ని అడిగితే, ఆయనకు ప్రార్థిస్తే చాలు. కేవలం దేవుని మీదనే ఆశ పెట్టుకొని నిరీక్షణ, విశ్వాసం, భక్తి, భయం కలిగి ఆయన సహాయం కొరకు ఎదురు చూస్తే తప్పకుండా యాకోబు దేవుడు నీ దేవుడుగా ఉండి నిన్ను ఆదుకుంటాడు. నీ బంధకాల నుండి నీకు గొప్ప విడుదలనిస్తాడు. ప్రియ విశ్వాసి, ఆ దేవుడు ఎన్నడూనూ మాట తప్పని వాడండి. ఆయన ఆకాశమును, భూమిని, సముద్రమును, దానిలోని సర్వమును సృజించినాడు. బాధపరచుబడు వారికి ఆ దేవుడు న్యాయం తీర్చుతాడు. ఆకలిగొనిన వారికి ఆహారము దయచేస్తాడు. బంధింపబడిన వారికి గొప్ప విడుదలనిస్తాడు. గ్రుడ్డి వారి కన్నులను తెరవజేస్తాడండి. కృంగిన వారిని లేవనెత్తుతాడు. తండ్రి లేని వారిని, విధవరాండ్రను ఆ దేవుడు ఆదరించుతాడు. ప్రియ దేవుని బిడ్డ, ఆ దేవుడు నీతిమంతులను ఎప్పటికీ విడిచిపెట్టడు. ఆయన నీతిమంతులను ప్రేమించేవాడండి. మరి ఇంత గొప్ప దేవునిని విడిచి లోకం వైపు ఎందుకు చూస్తావు? మనం లోకం వైపు, మనుషుల వైపు చూసినంత కాలం మనకు కన్నీరే, బాధలే. ఎప్పుడైతే దేవుని మీద ఆశ పెట్టుకొని ఆయన సహాయాన్ని అడుగుతూ జీవిస్తావో అప్పుడే నీ స్థితినంతటినీ, నీ ప్రతి పరిస్థితిని ఆయన మార్చివేస్తాడు. నిన్ను అత్యధికంగా ఆశీర్వదిస్తాడు. ప్రియ విశ్వాసి, ఈ దినము నుండి దేవునినే స్తుతించు. నీ జీవిత కాలమంతా, నీ బ్రతుకు దినములన్నిటిలో దేవునిని మాత్రమే కీర్తించు. రాజుల చేతను, నరుల చేతను మనకు రక్షణ కలగదండి. వారిని నమ్ముకోవద్దు. కేవలం దేవుడే నిన్ను నన్ను రక్షించుతాడు. మనల్ని ప్రతి బంధకం నుండి విడిపించుతాడు. మనల్ని ఆశీర్వదించి ధన్యుల గుంపులో చేర్చుతాడండి ఆ పరమ తండ్రి. ఎవనికి యాకోబు దేవుడు సహాయకుడవునో, ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకొనునో వాడు ధన్యుడు అని వాక్యం చెబుతుంది. అవును ప్రియ విశ్వాసి, ఈనాడు దేవుడు మనకు సహాయకుడుగా ఉండి మన ఆశను తీర్చుతాడు. మనమెంతో ధన్యులమండి. ఈ ధన్యుల గుంపులో చేరాలంటే నువ్వు కూడా యాకోబు భక్తుని వలె ప్రార్థనలో పోరాడు. నీ పాప స్థితినంతటిని ఒప్పుకొని ఆయన సహాయాన్ని వేడుకో. ఆయన వద్ద క్షమాపణ వేడుకో. తప్పకుండా తన రక్తం ద్వారా నిన్ను కడిగి తన బిడ్డగా చేసుకొని నిన్ను ధన్యుల గుంపులో ఉంచుతాడు. నిన్ను ఆశీర్వదిస్తాడు. నీ ఎడల గొప్ప కార్యాలను జరిగిస్తాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన.
మహాపరిశుద్ధుడైన మా ప్రియా పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, మాకు సహాయకుడివిగా, మమ్మను ఆశీర్వదించే దేవుడోగా, మా ఆశను తీర్చే దేవుడోగా, మమ్మను ధన్యుల గుంపులో చేర్చే దేవుడోగా ఉన్నందుకు మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మీ మీదనే ఆశపడుతుండగా, మీ సహాయం కొరకు కనిపెట్టుకుని ఉంటుండగా మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధల నుండి మీరే మమ్మను రక్షించండి దేవా. అయ్యా, మేము కూడా మా ప్రతి పాపం నుండి విడుదల పొందుకొని యాకోబు భక్తుని వలె మీ పాదాల వద్ద సాగిలపడి మీకు మొరపెట్టే వారిమిగా మమ్మను సిద్ధపరచండి తండ్రి. అయ్యా, ఈనాడు దేవా, మా బంధకాల నుంచి విడిపించే దేవుడో తండ్రి, మా పాప స్థితినంతటిని తీసివేసే దేవుడో తండ్రి, కరువులు, కష్టాలు, శ్రమలు, బాధల నుంచి రక్షించే దేవుడో తండ్రి, గొప్ప నెమ్మదినిచ్చే దేవుడవు. అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారందరి పట్ల ఈ గొప్ప వాగ్దానాన్ని సంపూర్ణంగా నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమంతటి కొరకై మమ్మల్ని సిద్ధపరచండి దేవా. మమ్మను ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభదినమును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, కృప చూపే దేవుడో తండ్రి, దయ చూపే దేవుడవు, అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ప్రియులు రకరకాల పనుల నిమిత్తం ప్రయత్నాల కొరకు వెళ్తూ వస్తుండగా మీరే వారికి తోడుగా ఉండి సహాయం చెయ్యండి దేవా. బిడ్డలకు కావలసిన క్షేమాన్ని, భద్రతను, తెలివిని, జ్ఞానాన్ని అనుగ్రహించండి దేవా. అయ్యా, ఎందరైతే ఈ దినమున ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నారో అట్టి బిడ్డల ప్రయత్నాలను మీరు సఫలపరచండి దేవా. ఇంటర్వ్యూలకు వెళ్తున్న వారితో మీరుండండి దేవా. రకరకాల పరీక్షలు రాసే బిడ్డలందరినీ బలపరచండి దేవా. నీ బిడ్డల రాకపోకలో క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఇంకా ప్రవ్వా, నీ బిడ్డలైన వారు చేసే ప్రతి పనిని కూడా మీరు ఆశీర్వదించండి దేవా. బిడ్డల కుటుంబాలను మీరు దీవించండి దేవా. ఉన్నతంగా హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఎందరైతే వివాహ ప్రయత్నం చేస్తున్నారో అట్టి బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డల ప్రయత్నాల్ని సఫలపరచండి దేవా. యవ్వన సహోదరి సహోదరులను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. తగిన సమయంలో దేవా మీ చిత్తానుసారంగా చక్కటి సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా వివాహాలు జరుపుకుంటున్న ప్రియులనందరినీ మీరు ఆశీర్వదించండి తండ్రి. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా జరిగేలాగున ఎటువంటి కొరత లేకుండా మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహాలు జరిగిన తర్వాత ఒకరినొకరు అర్థం చేసుకుని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి అయ్యా. భార్య భర్తల మధ్య ఉన్న మనస్పర్ధలు, విభేదాలు తొలగించండి. పంతాలు పట్టింపులు తీసివేయండి. ఒకరినొకరు ప్రేమించుకొని క్షమించుకొని అయ్యా మీ యందు భయం భక్తి కలిగి జీవించే కృపను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతానమందక బాధపడుతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. శ్రేష్టమైన గర్భఫలాన్ని బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సొంత గృహాలు లేక బాధపడుతున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి. సుఖమైన ప్రసవం కొరకు సిద్ధపరచండి. తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి దేవా. చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి. చిన్న బిడ్డల్ని మీరు ఆశీర్వదించండి. స్కూల్స్కి వెళ్తూ వస్తుండగా మీరెవరికి కావలసిన భద్రతా క్షేమాన్ని దయచేయండి. యవ్వనస్తులను జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. సహోదరి సహోదరులు ఉద్యోగాలకు వెళ్తుండగా వారికి తోడుగా ఉండండి దేవా. వారు చేసే ప్రతి పనిని, ప్రతి వ్యాపారాన్ని మీరు దీవించండి తండ్రి. అయ్యా, ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం బిడ్డలు ఎంతో ఆశ కలిగి ఎదురు చూస్తుండగా, కష్టపడి పనిచేస్తుండగా వారందరి కష్టానికి తగిన ప్రతిఫలం అనుగ్రహించండి దేవా. బిడ్డల ఆశను, కోరికలను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం దేవా. ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వ్యాధి, బాధ, దిగులు, శ్రమలు సమస్తము తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున దేవా బిడ్డలైన వారు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. చక్కని క్షేమాన్ని, భద్రతను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రీతిగా దేవా మా సహవాసాన్ని మీరు జ్ఞాపకం చేసుకొని ప్రతి దినము మాకు అందిస్తూ వస్తున్న ప్రతి ఒక్క వాగ్దానమును బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా, ఈ సహవాసంలో పాలు పొందుతున్న బిడ్డలను, వారి కుటుంబాలను మీరు దీవించండి దేవా. వారి జీవితంలో మీరే మెండైన కార్యములను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ బిడ్డలందరినీ సజీవులనుగా కాపాడండి దేవా. నీ బిడ్డలకు చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి దేవా. దుష్టు నుంచి, అపవాది నుండి, శత్రువుల నుంచి బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి దేవా. పరిచర్య చేసే బిడ్డల కుటుంబాలను మీరు దీవించండి తండ్రి. కోర్టు సమస్యలతో బాధపడుచున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ రీతిగా దేవా ఈ దినమున ప్రభా బిడ్డలు ఎలాంటి అక్కరలు, అవసరతల మధ్య నలిగిపోతున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని మీ గొప్ప సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తూ దేవా ఇంతవరకు మా ప్రార్థనలు విని మాకు జవాబిచ్చే దేవుడోగా ఉన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతిదినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును కాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.